తాండూరు నియోజకవర్గంకు చెందిన బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ కు ఘన సత్కారం దక్కింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జిగా రమేష్ కుమార్ పినపాక నియోజకవర్గంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. అక్కడి నాయకులను సమన్వయపరుస్తూ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం విశేషంగా కృషి చేశారు. ఇందుకు గాను పినపాక నియోజకవర్గ పార్టీ నాయకులు రమేష్ కుమార్ ను ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ కన్వీనర్ ముసుకు శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీతారామరాజు, అసెంబ్లీ కన్వీనర్ భిక్షపతిలు మాట్లాడుతూ రమేష్ కుమార్ పనితీరును ప్రశంసిస్తూ అభినందించారు. రాబోయే ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందాలని ఆకాంక్షించారు. అదేవిధంగా సన్మానం పొందిన రమేష్ కుమార్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తన సేవలను వినియోగించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. పార్టీ ఆదేశించిన ఏ కార్యక్రమాన్ని అయినా చిత్తశుద్ధితో పూర్తి చేయాలని, అప్పుడే విజయాలు వర్తిస్తాయని అన్నారు.
నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్సీ సమావేశంలో హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా తోటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ గారు ఈరోజు దాదాపు 500 కిలోమీటర్లు ఈ ప్రాంతానికి వచ్చి 10 రోజుల పాటు ఇక్కడ పనిచేయడం ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తకే సాధ్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కారణం ఏంటంటే, పార్టీ ఇక్కడ పంపించిన ఎవరినైనా సరే, నేను కూడా గత ఎన్నికల్లో అనేక చోట్ల పనిచేయడం జరిగింది. ఇంట్లో ఉన్నట్టు లేకపోతే సొంత ఊర్లో ఉన్నట్టు పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఫుడ్ కూడా సమయానికి అవకాశం ఉండదు. ఉన్నా సరే ఆ తిన్న ఫుడ్ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటిని అధిగమించి వారి సొంత పనులు కూడా వదిలిపెట్టుకొని ఆ ప్రాంతంలో వారు ఎమ్మెల్యేగా గెలవాలనే కాంక్షతో పనిచేసే మనిషి వచ్చి 10 రోజుల పాటు అంత విలువైన సమయాన్ని మన ప్రాంతానికి ఇవ్వడం నిజంగా మనందరం కూడా ఒక అదృష్టంగా భావించాలి. అంటే ఎక్కడ కూడా నిరంతరం ఏదో కోఆర్డినేటర్ని ఒకసారి కూర్చోకుండా అన్ని ప్రాంతాల్లో తిరిగి పనిచేయడం, వీటిలన్నింటి మీద చూస్తే రమేష్ గారికి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉందనే విషయానికి ఇది ఒకటే తార్కాణం. మరొకసారి మనం కలిసినప్పుడు ఖచ్చితంగా 2028 కావచ్చు, ఈ లోపల ఎప్పుడు ఎన్నికలు జరిగినా రమేష్ గారిని తెలంగాణ శాసనసభలో సభ్యుడిగా చూడాలని ఆ భగవాన్ భద్రాద్రి రాముడు, ఆ అయోధ్య రాముడు వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారి సేవలను గుర్తించి రాష్ట్ర పార్టీ వాళ్ళకున్న పట్టుదల ఏదైతుందో ఆ పట్టుదల ఉంది కాబట్టి రాష్ట్ర పార్టీ గుర్తించి 500 కిలోమీటర్లు పోయినా రమేష్ గారు ఈ ఎక్స్పెండిచర్ ఎంత భరాయించైనా పోగల సమర్థుడనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ నిర్ణయించి ఇక్కడ దాకా పంపించింది. దానికి తగ్గట్టుగా రమేష్ గారు కూడా పాపం వాస్తవం 2-3 సార్లు 2 సార్లు పెంచరా, మనం ఒకసారి హైదరాబాద్ పోవాలంటే వారం రోజులు ఆలోచిస్తాం, 2-3 రోజులు టైం వేస్ట్, ఈ ఆర్థిక వ్యవస్థ దీని గురించి ఆలోచిస్తాం. అలాంటిది అన్న వారి అమ్మటి ముగ్గురు, వారు వీరు కలిసి లాడ్జ్లో ఉంటాం. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, ఎంత ఎక్స్పెండిచర్ మనం అది తెలుసు. కాబట్టి అన్న ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ మారుమూల ప్రాంతం పినపాక అసెంబ్లీలో వాస్తవం గూండాల ఆళ్ళపల్లి మేమే దాదాపుగా అలా ఏళ్ళ మీద లెక్క పెట్టిన సార్లు పోయారు. అయినా అన్న మాతో నిన్న ఆళ్ళపల్లి గూండాలు కూడా వచ్చారు. ఎక్కడికి పోవాలంటే అక్కడ సిగ్నల్ లేదు. వాస్తవంగా ఆ రోజు కాన్ఫరెన్స్ కూడా మేము వెళ్ళే సిగ్నల్ లేదు. అలాంటి పరిస్థితుల్లో అన్న మనకు మంచి సర్వీస్ అందించిండు. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా నేను కోఆర్డినేటర్ అని చెప్పేసి బెత్తం పట్టుకొని మాట్లాడినారు కాకుండా అందరితో కలిసి ఓ సొంత అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా తిరిగినందుకు వారికి పూర్తి వారి మనస్తత్వం ఏంటో మనకు పూర్తిగా అర్థమైంది. వారు ఇదే విధంగా పార్టీకి సేవ చేస్తారని, ఇప్పటివరకు మనకు అందించినటువంటి సేవ ఏదైతుందో అది మనం మర్చిపోకూడదు. అన్న వారి తాండూరు అసెంబ్లీలో పోటీ చేసే కాంటెస్ట్ అభ్యర్థి ఇప్పటికి చాలా ఖర్చు పెట్టి అన్న పార్టీ బలోపేతం కోసం చాలా ఖర్చు పెట్టింది ఇక్కడ. కాకపోతే అనివార్య కారణం వల్ల అన్నకి ఈసారి అవకాశం రాలేదు. వారికి కంపల్సరీ మంచి అవకాశం రావాలి. అన్నని మనం కలుసుకున్నప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి నా ఆశ. భద్రాచలం రాముడి సన్నిధిలో అన్న ఇక్కడికి వచ్చి సేవ చేసింది కాబట్టి ఆ భద్రాచలం రాముడు వారి ఆశీస్సులతోటి అన్న ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎదిగి భారతీయ జనతా పార్టీకి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నా. వారు ఇచ్చిన సర్వీసు అమోఘం, అందరం అభినందించాల్సిన విషయం. కాబట్టి అన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్టీ రేపు మిమ్మల్ని ఆ విధంగా తీర్చిదిద్దడం కోసము మనం పనిచేస్తుంది. ఆ పార్టీ పనిచేస్తున్నందుకు మనందరం గౌరవిద్దాము. వారికి మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, చిన్న అది సన్మానం కాదు, సత్కారం కాదు, మన బాధ్యతగా, ఎందుకంటే ఒక మన సోదరుడిగా, ఒక మనకు బాధ్యతగా మనలో మనం ఏం పెట్టినామో, ఏమున్నామో, వారు ఏం తిన్నారో, ఏం ఎక్కడ పండుకున్నారో, కానీ అవి కూడా వాళ్ళు పెద్ద మనం చూపించకపోయినా కూడా వాళ్ళు ఒదిగి ఉన్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ ప్రాంతం చేసిన వాళ్ళు ఎక్కడెక్కడ మనం ఎక్కడ ఏ స్థానం ఇస్తే ఆ స్థానంలో కూర్చొని ఏది ఇస్తే అది స్వీకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. ఎందుకంటే వారితో పాటు గత 10 రోజుల నుంచి నేను కోఆర్డినేటర్, నేను వారితో పాటు సమిష్టిగా తిరుగుతున్నా కాబట్టి పాపం ఎక్కడ కానీ నాకు ఇది కావాలి, అది కావాలి, నేను ఈ ఫుడ్ తినను, ఆ ఫుడ్ తినను, నేను ఇది తాగను అనే కాకుండా భేదాలు లేకుండా ఏదైనా కూడా పోతే మనం పెట్టినా పెట్టకుండా వారు సొంత ఖర్చులు పెట్టుకొని కూడా మనం ఆ టైంకు మనం టిఫిన్ పెట్టించినా లేకపోతే భోజనాలు పెట్టించినా పెట్టేయకుండా కూడా వారు అడ్జస్ట్ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న సత్కారం మనందరి సమక్షంలో వారికి చిన్న సత్కారం.
సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్ అయిపోయినాక మనం అందరం కలుసుకో, మళ్ళీ మండలాధ్యక్షులు అందరం కలుసుకో. ఒక సాయి ఒకటే బూర్గంపాడు నుంచి మండలాధ్యక్షులు లేడు, మిగతా మండలాధ్యక్షులు ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ సన్మానించుకుంటాము. ఎందుకంటే రేపు ఏ టైంలో అయినా ఎలక్షన్లు మళ్ళీ బ్యాక్గ్రౌండ్ అంటే వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి మనందరం కలుసుకోం కాబట్టి మన పనిలో మనం ఇంట్లో మనం ఉంటాం కాబట్టి ఈరోజు మనం కలుసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ అంటే రెండు ముక్కలు మాట్లాడుతుందిగా శ్రీనివాస్ రెడ్డి గారిని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.